హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఇప్పుడు చూసే ఈ సైట్ ఫ్రెండ్స్ మన కాకినాడ SRMT mall దగ్గర సర్పవరం జంక్షన్ కదా, ఆ సర్పవరం జంక్షన్ SRMT mall ఆపోజిట్లో మురళీధర్ నగర్ అనేసి ఒక ఏరియా ఉంది ఫ్రెండ్స్. ఆ ఏరియాలో ఒక అద్భుతమైన సైటు మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ సైట్ అయితే అమ్మకానికి ఉంది. వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ సైట్ కానీ, మీ ఇండివిజువల్ బిల్డింగ్ కానీ, అలాగే మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే మాత్రం నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి మీ ప్రాపర్టీని అమ్మి పెడతాను ఫ్రెండ్స్. అలాగే మీ పొలం కానీ, మీ సైట్ కానీ, మీరు ఏ ప్రాపర్టీ అమ్ముకోవాలన్నా సరే నన్ను సంప్రదించండి, నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. అలాగే మరి ముఖ్యంగా నాకు చేయవలసిందల్లా ఒకే ఒక్క లైక్ ఈ వీడియోకి చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. అలాగే అన్ని వీడియోలు నేను పెడుతుంటే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి ఫ్రెండ్స్. అలాగే ఈ మురళీధర్ నగర్లో సైట్ కొనుక్కోవాలని మీ ఫ్రెండ్స్ ఎవరైనా అనుకుంటారు కదా, వెంటనే ఇల్లు కట్టుకోవడానికి, వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేసి నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే thank you so much. ఇప్పుడు వివరాలకు వెళ్దాము. ఇది మురళీధర్ నగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్. కొలతలు వచ్చేసరికి 35 x 44, 35 x 44 friends గమనించండి. 182 గజాల్లో ఈ సైట్ అయితే ఉంది. దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి 30 అడుగుల రోడ్డు, ఆనుకున్న రోడ్డు 30 అడుగుల రోడ్డు ఫ్రెండ్స్. ఇది కూడా గమనించండి. కరెక్ట్గా కాస్ట్ వచ్చేసరికి మాత్రం ఒక గజం కాస్ట్ వచ్చేసరికి 45,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. అందులో ఎంతో కొంత తగ్గే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు. ఒక విషయం గమనించండి, వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. కొలతలు కూడా బాగున్నాయి కాబట్టి మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంది ఈ సైట్ కాబట్టి మనం ఈజీగా కొనుక్కోవచ్చు. ఇటు వెళ్తే రమణయ్యపేట మార్కెట్ ఈ సైట్ దగ్గర నుంచి చూస్తే కనిపిస్తుంది. అలాగే SRMT mall site దగ్గర నుంచి ఉంటే కనిపిస్తుంది. అలాంటి మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంది కాబట్టి వెంటనే వచ్చేయండి, సొంతం చేసుకో.